బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో వర్షపాతం నమోదైంది. తెల్లవారుజాము నుంచి ఉన్న పొగమంచు కాస్త వర్షంగా మారిపోయింది. నెల్లూరులో వర్షమా లేక పొగమంచా అని తెలియక స్థానికులు తికమకకు గురయ్యారు. ఇటీవల కాలంలో తుఫాను కారణంగా కురిసిన వర్షం తెలిసిందే. ఈ తుఫాను జనాన్ని బెంబేలెత్తించింది. తాజాగా కురుస్తున్న వర్షం కొనసాగితే రైతులకు ఇబ్బందులు తలెత్తుతాయని స్థానికులు భావిస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో వర్షపాతం నమోదైంది. తెల్లవారుజాము నుంచి ఉన్న పొగమంచు కాస్త వర్షంగా మారిపోయింది. నెల్లూరులో వర్షమా లేక పొగమంచా అని తెలియక స్థానికులు తికమకకు గురయ్యారు. ఇటీవల కాలంలో తుఫాను కారణంగా కురిసిన వర్షం తెలిసిందే. ఈ తుఫాను జనాన్ని బెంబేలెత్తించింది. తాజాగా కురుస్తున్న వర్షం కొనసాగితే రైతులకు ఇబ్బందులు తలెత్తుతాయని స్థానికులు భావిస్తున్నారు.